నెల్లూరు జిల్లా చరిత్రలో రెడ్ క్రాస్ అంటే మొట్టమొదటిగా గుర్తించే వ్యక్తిగా మాజీ చైర్మన్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతారని ఆ నోట ఈ నోట వినిపిస్తోంది. ఆయన ఏ పార్టీలోకి చేరకముందే రెడ్ క్రాస్ చైర్మన్ గా అద్భుతమైన పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నారు. ఒకటికి రెండు సార్లు చైర్మన్ గా కొనసాగడం అంటే ఆషామాషి విషయం కాదు. పైగా ఎంతో మంది పెద్ద రెడ్లు ఉన్న నెల్లూరు జిల్లాలో రెండు సార్లు రెడ్ క్రాస్ చైర్మన్ గా సక్సెస్ అయ్యారు అంటే అది ఆయన మంచితనమే. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఆయనను రెడ్ క్రాస్ నుంచి బయటకు పంపడానికి మొదటి నుండి కూడా కొందరు చేయని ప్రయత్నాలంటూ లేవు. వైసీపీలో రోజు రోజుకి అద్భుతంగా ఎదుగుతూ సిటీలో వైసీపీని తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దటంలో పర్వతరెడ్డి హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించారు. దీంతో అతని ఎదుగుదలను ఓర్చుకోలేక వైసీపీ సానుభూతి పరుడు అంటూ రెడ్ క్రాస్ నుంచి బయటకి తోసేసే ప్రయత్నాలు జరిగినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే చంద్రశేఖర్ రెడ్డి చేసిన మంచి పనులే ఆయనకు శ్రీరామరక్షగా నిలిచాయి. హైకోర్టుకు వెళ్లి కలెక్టర్ ఆదేశాలపై స్టే తెచ్చుకున్నారు. దీంతో జిల్లాలో ఆనందోత్సవాలు వెల్లివిరిశాయి. ముఖ్యంగా దేశాన్ని ప్రపంచాన్ని గజగజ వణికించిన కరోనా మహమ్మారి సమయంలో చంద్రశేఖర్ రెడ్డి చేసిన సేవలు ఎంత చెప్పినా తక్కువే. తల్లికి బిడ్డ, బిడ్డకు తల్లి, అన్నకు తమ్ముడు, తమ్ముడికి అన్న, భార్యకు భర్త, భర్తకు భార్య, ఇలా ఒకరికి ఒకరు కూడా సహాయం చేసుకోలేని దుర్భర పరిస్థితుల్లో జిల్లా ప్రజలకు నేనున్నానంటూ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ముందు వరుసలో నిలిచారు. ఎంతో మంది అనాథ శవాలను తన సొంత మనుషుల్లాగా దగ్గరకు తీసుకుని దాన సంస్కారాలు చేశారు. తన స్కూల్ కి సంబంధించిన బస్సులను కరోనా పేషెంట్ల కోసం త్యాగం చేసిన గొప్ప వ్యక్తి. ఇళ్లలో నుంచి కనీసం బయటకు కూడా ప్రజలు రాలేని పరిస్థితుల్లో ప్రతినిత్యం వీధుల్లో సందుల్లో తిరుగుతూ నిత్యావసర వస్తువులను ప్రజలకు అందిస్తూ సొంత ఖర్చు భారీగా వెచ్చించిన ఘనత చంద్రశేఖర్ రెడ్డికి దక్కుతుంది. సహజంగా రెడ్ క్రాస్ చైర్మన్ గా ఉంటే ఒక వాహనం, ఇతర ఖర్చులకు సంబంధించి మొత్తం సంస్థ భరిస్తుంది. కానీ చంద్రశేఖర్ రెడ్డి మాత్రం ఒక్క పైసా కూడా రెడ్ క్రాస్ సంస్థ నుండి తీసుకోకుండా తన సొంత ఖర్చుతో రెడ్ క్రాస్ ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టించారు.
కనీసం మంచినీళ్లు కూడా తన సొంత డబ్బులతో కొనుక్కుని తాగిన ఘనత చంద్రశేఖర్ రెడ్డికి దక్కుతుంది. అలాగే అనుకోని విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు, అంటే భారీ తుఫానులు వచ్చి వరదలు వచ్చినప్పుడు చంద్రశేఖర్ రెడ్డి ఎన్నో సందర్భాలలో ప్రతి ఒక్కరికి తన సొంత డబ్బులతో నిత్యావసర వస్తువులు, ఆహారం అందించటం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అలాంటి చంద్రశేఖర్ రెడ్డి రాజకీయంగా ఎక్కడ తిరుగులేని శక్తిగా ఎదుగుతాడో అని అణగదొక్కడానికి తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు జరుగుతున్నట్టు వినిపిస్తోంది. చంద్రశేఖర్ రెడ్డి ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని ఏ నియోజకవర్గం నుండి పోటీ చేసినా భారీ మెజారిటీతో విజయం సాధించడం తథ్యమని జిల్లా ప్రజలు చర్చించుకుంటున్నారు. అతి తక్కువ కాలంలోని వైసీపీలో జగన్మోహన్ రెడ్డికి అత్యంత నమ్మకస్తుడిగా ఎదిగిన వ్యక్తిగా కేవలం చంద్రశేఖర్ రెడ్డి మాత్రమే. వైసీపీలో ఎన్నెన్నో కీలకమైన పదవులు తక్కువ కాలంలోనే చేపట్టిన ఘనత కూడా చంద్రశేఖర్ రెడ్డికే దక్కుతుంది. ప్రస్తుతం సిటీ వైసీపీ ఇన్ఛార్జిగా కొనసాగుతూ పార్టీని సిటీలో పరుగులు పెట్టిస్తున్నారు. ఒక్క పిలుపుతో ప్రజలు వేలాదిగా తరలి రావటం విశేషం. గతంలో సిటీ నియోజకవర్గంలో అనిల్ కుమార్ యాదవ్ ఎమ్మెల్యేగా, మంత్రిగా కూడా విధులు నిర్వహించారు. అయితే చంద్రశేఖర్ రెడ్డికి వచ్చిన ఆదరణ, జన సమీకరణ అనిల్ కన్నా వంద రెట్లు అధికమని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా ఎవరితో కూడా దురుసుగా ప్రవర్తించకపోవటం చంద్రశేఖర్ రెడ్డి స్టైల్. శత్రువును కూడా చిరునవ్వుతో పలకరించి యోగక్షేమాలు తెలుసుకుని అవసరమైతే తన వంతు సహాయ సహకారాలు అందించే గొప్ప నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి అని సిటీ ప్రజలు అంటున్నారు. ఇలాంటి మంచి వ్యక్తి అసెంబ్లీలో అడుగు పెట్టాలని, అందుకు తాము తీవ్రంగా కృషి చేస్తామని జిల్లా ప్రజలు కోరుకుంటున్నారు. నెల్లూరు జిల్లాలో అధికార పార్టీ లోపాలపై గళమెత్తి మొదటి వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి అయితే రెండవ వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. పక్కా ఆధారాలతో మాట్లాడడం చంద్రశేఖర్ రెడ్డి స్టైల్. అనవసరంగా ఎదుటి వారిపై విమర్శలు చేయటం, తొడలు కొట్టడం, మీసాలు మెలేయటం, బండబూతులు తిట్టడం తమ నాయకుడు చంద్రశేఖర్ రెడ్డికి చేతకాదని, శత్రువును కూడా దగ్గరకు తీసుకోవటమే ఆయన నైజమని సిటీ ప్రజలు అంటున్నారు. ఏదేమైనా రెండు వేల ఇరవై తొమ్మిది సాధారణ ఎన్నికల్లో తమ నాయకుడిని లక్షకు పైగా మెజారిటీతో గెలిపించుకుని అసెంబ్లీలో అడుగుపెట్టే విధంగా ఇప్పటి నుండే కృషి చేస్తున్నట్లు సిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు స్టూడియో ఎన్ ఛానల్ తో తెలపడం విశేషం.